హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం Silver గోల్డ్ ఈ రెండు మనం ఇప్పుడు కొనాలా వద్దా, అసలు ఎందుకు ఇలా పెరుగుతుంది, ఈ సైకిల్ ట్రెండ్ ఎన్ని రోజులు కంటిన్యూ అవుతుంది, దీనికి గల కారణాలు ఏంది, ఇవన్నీ మనం ఈ వీడియోలో కంప్లీట్గా విశ్లేషించుకుందాం. నా పేరు saikrishnavarakala, personal financial advisor. ఈ రోజుల్లో మనకు చూస్తే లాస్ట్ 2 ఇయర్స్ నుంచి, మెయిన్గా లాస్ట్ 1 ఇయర్ నుంచి మనకు Silver ప్రైస్ అన్నది చాలా పెరిగింది, 150% పెరిగింది. గోల్డ్ ప్రైస్ 75% పెరిగింది లాస్ట్ 1 ఇయర్లో. ఈ విధంగా ఇదే ట్రెండ్ కొనసాగుతుందా, దీనికి గల కారణాలు ఏంది, ఈ ట్రంప్, చైనా ఈ టారిఫ్స్ యుద్ధం వల్ల ఇది పెరుగుతుందా అన్నది ఈ వీడియోలో మనం కంప్లీట్గా విశ్లేషించుకుందాం. బేసిక్గా Silver ప్రైస్ అన్నది ఈరోజు 2,30,000 ఉంది. గోల్డ్ అన్నది 1,30,000 10 గ్రాములు ఈ రేట్లో నడుస్తుంది ప్రజెంట్. ఇది ఇలానే కొనసాగిద్దా అంటే ఏది ఎక్కువ రోజులు ట్రెండ్ నడవదు. ఇప్పుడు మనం ఫండ్స్ చూసుకున్నా, stockmarket చూసుకున్నా, యుఎస్ stockmarket చూసుకున్నా మనకు కంప్లీట్గా అర్థమయ్యేది ఏంటంటే కొన్ని రోజులు కొన్ని సైకిల్ నడుస్తుంది. ఇప్పుడు రియల్ ఎస్టేట్ కూడా లాస్ట్ కొద్ది సంవత్సరాలుగా 10 ఇయర్స్గా బాగా రైజ్ అయింది. ఇప్పుడు డౌన్ స్టేజ్లో ఉంది, డౌన్ అలా స్టేబుల్ అయిపోయింది. సో ఇది అన్ని సెక్టర్స్కి ఇది ఒకటే తీరుగా పనిచేస్తూనే ఉంటుంది. కొన్ని రోజులు బిట్ కాయిన్ పెరుగుతుంది అంటే ఆ క్రిప్టో కరెన్సీస్లో ఇన్వెస్ట్ చేస్తారు. కొన్ని రోజులు గోల్డ్ అండ్ సిల్వర్లోకి వస్తారు, కొన్ని రోజులు ఈక్విటీ మార్కెట్లోకి వస్తారు, కొన్ని రోజులు డెట్ మార్కెట్లోకి కూడా వెళ్తారు. ఇదంతా సైకిల్ అన్నది ఎన్ని సంవత్సరాలకు ఒకసారి మారుతుంది, ఎప్పుడు మనం ఒకదాని నుంచి ఎప్పుడు ఒకదానికి షిఫ్ట్ అవ్వాలి, ఇలాంటి కంప్లీట్ అవేర్నెస్ వీడియోలు నా ఛానల్లో మీకు ఉంటాయి. ఇలాంటి వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడాలంటే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే Silver ప్రైస్ అన్నది మనం ఇంతకుముందే చర్చించాం, 1,50,000 నుంచి మనకి ఇప్పుడు అది 2,50,000కు పోయింది. ఆల్మోస్ట్ 2,80,000 3 లక్షలకు టచ్ అయిద్దని అనుకున్నాం. కానీ మళ్ళీ ఇప్పుడు రివర్స్ ట్రెండ్ నడుస్తుంది మనం అనుకున్నట్లే. ఇది ఎంతవరకు డౌన్ అవుతుంది అన్నది కూడా ఈ వీడియో లాస్ట్లో నేను చెప్తాను. మనం ఎలా బై చేయాలి సిల్వర్ని, గోల్డ్ని, ఇలా పెరుగుతున్నప్పుడు మనం ఏ విధంగా కొనాలి. మెయిన్గా ఆర్నమెంట్ టైప్ కొనే వాళ్ళు వేరు, ఈటీఎఫ్లు, Silver బీస్, గోల్డ్ బీస్ కొనేవాళ్ళు మనం డిఫరెంట్. సో ఇక్కడ మనకు ఆ డిఫరెన్షియేషన్ తెలుసుకోవాలి. అయితే ఇది నేను చెప్పే ప్రిన్సిపల్ రెండింటికి అప్లికేబుల్ కాదు, ఎవరికి, ఆర్నమెంట్స్కి అండ్ ఈటీఎఫ్స్ వాళ్ళకి. ఈటీఎఫ్స్ వాళ్ళు ఎలా కొనాలంటే గోల్డ్ అండ్ సిల్వరు మనకి ఇలా పెరుగు డౌన్ మార్కెట్లో సపోజ్ మీరు ఎగ్జాంపుల్గా 1 లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నారు సిల్వర్లో ఎగ్జాంపుల్. ఇప్పుడు ఆల్మోస్ట్ 2,30,000 ఉంది. ఇప్పుడు ఈ డౌన్ ట్రెండ్లో ఎలా కొనాలంటే కరెక్ట్ డౌన్ పాయింట్ అన్నది ఎవరు కరెక్ట్గా గీత గీసి చెప్పలేరు, కరెక్ట్ అప్పర్ పార్ట్ కూడా ఎవరు చెప్పలేరు. ఈ ట్రెండ్లో మనం ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఎలా ప్రాఫిట్ తీసుకోవాలి, ఈ 50% పెరుగుతున్న ట్రెండ్లో మనం అట్లీస్ట్ 25 to 40% తీసుకుంటే మనం చాలా తీసుకున్నట్టు. అంటే ఒక 1 మంత్లోనే ఇదంతా సైకిల్ తిరుగుతూ ఉంటుంది ఇప్పుడు ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో. సో ఇప్పుడు మనం ఎలా పెట్టాలన్నది కూడా నేను ఇక్కడ చెప్తాను. ఎగ్జాంపుల్ మనం 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్నాం సిల్వర్లో, ఈరోజు 2,40,000 ఉందనుకున్నాం. అప్పుడు మనం స్టార్టింగ్ ఎలా చేయాలి? ఒక 2000 పెట్టాలి. ఇంత హై ప్రైస్ ఉన్నప్పుడు తక్కువ అమౌంట్ ఇన్వెస్ట్ చేయాలి. దానికి ఎన్ని యూనిట్స్ వస్తున్నాయో అంతమందికే తీసుకోవాలి, 2000 పెట్టాలి. తర్వాత ఇంకా ఫర్దర్గా రేపు 2% డౌన్ అయింది అనుకుందాం, అప్పుడు 4000 పెట్టుకోవాలి. ఇలా సైకిల్లో మనం పెంచుకుంటూ వెళ్తూ ఉండాలి డౌన్ అవుతున్న కొద్దీ. తర్వాత ఇంకా డౌన్ అయింది, ఒకరోజు 3% 4% డౌన్ అయింది, ఆ రోజు 10,000 పెట్టుకోవాలి. తర్వాత అలా కంటిన్యూ ఇంకా 2% డౌన్ అయింది, నెక్స్ట్ ఆ రోజు మళ్ళీ ఇంకా మనం 25,000 పెట్టుకోవాలి. ఇలా మనం 1,00,000 రూపాయలని ఒక 10-15 రోజులు టైం పీరియడ్లో ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా వెళ్తున్నప్పుడు ఏమవుతుంది, మనకు యావరేజ్ అవుతూ ఉంటుంది ప్రైస్. మళ్ళీ అది ఎప్పుడు రిటర్న్ తీసుకున్న ర్యాలీ మనం ప్రాఫిట్ నుంచి ఆ రోజు నుంచి మనం ప్రాఫిట్లోనే ఉంటాం. సో ఈ విధంగా ప్లాన్ చేసుకునేది. ఇది ఒక ఓన్లీ సిల్వరు గోల్డ్కి మాత్రమే కాదు, ఈవెన్ స్టాక్స్ కూడా మనం హయ్యర్ వాల్యుయేషన్ నుంచి లోయర్ వాల్యుయేషన్కి వస్తున్నప్పుడు తగ్గి పడిపోతున్నప్పుడు ధర మనం కూడా ఇదే పద్ధతి ఉపయోగించాలి. ఒకటేసారి బల్క్ అమౌంట్ పెట్టి మనం ఆడ ఇబ్బంది పడి అది డౌన్ అయిందని చెప్పి బాధపడి మళ్ళీ రికవర్ కాగానే దాని నుంచి బయటకు వచ్చేసి ప్రాఫిట్ లేకుండా బయటికి వెళ్ళిపోతుంటాం. సో ఇలాంటి దాన్ని మనం ఓవర్కమ్ చేయాలంటే ఈ విధంగా Silver అయినా గోల్డ్ అయినా స్టాక్స్ అయినా ఈ విధంగా పర్చేజ్ చేసుకోవాలి. ఒకటేసారి బల్క్ అమౌంట్ పెట్టకూడదు హయ్యర్ వాల్యుయేషన్లో ఉన్నప్పుడు. అదే Silver ఇప్పుడు అదే నేను మీకు చెప్పే టిప్ ఏంటంటే, అదే ఇప్పుడు 2,80,000కు పోయింది, మళ్ళీ 1,80,000 1,70,000కు వస్తే Silver ప్రైస్ ఫాలింగ్ అన్నది ఇంతకుముందు ఉంది. ఒకటేసారి ఇంతకుముందు 70,000కు పోయి కూడా 35,000కు వచ్చిన రోజులు ఉన్నాయి. Silver is heavy volatile market, not gold ఇలా ఉండదు. Silver అన్నది చాలా వొలటైల్గా ఉంటుంది. దీంట్లో మనం ఇలా చూసి పెట్టుకోవాలి. వాళ్ళ బాగా కరెక్షన్ అయింది, 50% కరెక్షన్ అయింది అన్నప్పుడు మనం కొంచెం అమౌంట్ ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు రిస్క్ తీసుకొని. ఇది మామూలు స్టాక్స్ అయితే ఇంకా ఫాలింగ్లో ఇంకా ఫాల్ అవుతూ ఉండొచ్చు, సో మెనీ రీజన్స్ ఉంటాయి దానికి. సిల్వర్కి అలా ఏముండదు. సో అయితే 50% కరెక్షన్ అవుతుంది, అప్పుడు మనం ఎక్కువ అమౌంట్ పెట్టుకోవాలి. నేను దానికి కూడా ఎప్పుడు పెట్టాలన్నది కూడా మనకు ఆ ట్రెండ్ నడుస్తున్నప్పుడు నేను ఎప్పటికప్పుడు వీడియోస్ కూడా రిలీజ్ చేస్తుంటాను. ఇప్పుడు మన సిల్వర్ని కంపేర్ టు గోల్డ్ చూస్తే ఇప్పుడు గోల్డ్ ఎంత ఉంది? గోల్డ్ కేజీ దగ్గర దగ్గరలో 1,30,00,000 ఉంది గోల్డ్ కేజీ. Silver ఎంత ఉంది? 3 లక్షలు కూడా దాటట్లేదు. కంపేర్ టు గోల్డ్ సిల్వరు అదేమో 1,30,00,000 ఉంటే ఇది 3 లక్షలు 2,50,000 ఉంది. సో వాల్యుయేషన్ కంపారిటివ్లీ చాలా తక్కువగా ఉంది. దీనికి డిమాండ్ కూడా పెరుగుతుంది. ఇంతకుముందు గోల్డ్ని చాలా ఇన్స్ట్రుమెంట్స్లో, మన మొబైల్ ఫోన్స్లో, ల్యాప్టాప్స్లో, చిప్స్లో గోల్డ్ కూడా వాడేవారు. సో అలా ఇండస్ట్రీ కూడా గోల్డ్ యూజ్ ఉంటుంది. సిమిలర్గా ఇప్పుడు సోలార్ ప్యానల్స్, ఎలక్ట్రిక్ వెహికల్స్, మన బ్యాటరీస్, వీటన్నిటిలో ఈ Silver అన్నది బాగా పెరిగిపోతుంది. సో ఇండస్ట్రియల్ యూసేజ్ పెరుగుతుంది కాబట్టి డిమాండ్ కూడా పెరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ ట్రంప్ చైనా, ఈ చైనా ట్రంప్ ఈ టారిఫ్ వార్స్ వల్ల కూడా ఈ Silver ప్రైస్, గోల్డ్ ప్రైస్ పెరగడం జరుగుతుంది. ఇప్పుడు ట్రంప్ వచ్చిన కాంచి ఈ మరీ చూస్తున్నాం, ఇప్పుడు ఈ బిట్ కాయిన్ పెరిగింది ఫస్ట్లో, తర్వాత ఇప్పుడు గోల్డ్ Silver పెరుగుతున్నాయి. ఇదంతా మార్కెట్ ఆడుతున్న గేమ్. చాలామంది బిగ్ ప్లేయర్స్ ఏం చేస్తారు, లైక్ ఎలన్ మస్క్ వీళ్ళందరూ. అప్పుడు ఎలన్ మస్క్ ఏం చేశాడు, చాలా ఈ బిట్ కాయిన్స్ ఈ క్రిప్టోలో ఇన్వెస్ట్ చేసి తన వెల్త్ ఒకటేసారి పెంచుకున్నాడు.
ఒక 10 సంవత్సరాల క్రితం ఎలాన్ మస్క్ అంటే ఎవరికీ తెలియదు. కానీ రీసెంట్గా అతను ఏమైంది, ఒకప్పుడు రాజులు రాజ్యాలు ఒక రాజ్యం మీద ఇంకో రాజ్యం దండేసి మన బంగారం ఇవన్నీ కొల్లగట్టుకుని వెళ్ళిపోయేవారు. ఇప్పుడు ఎలా జరుగుతుందంటే కొత్త కొత్త మార్కెట్లు క్రియేట్ చేస్తున్నారు, లైక్ క్రిప్టో. ఇప్పుడు బంగారం, Silver ఈ మన కంటికి కనిపిస్తున్నాయి, వాటి మీద ఇన్వెస్ట్ చేస్తున్నాం, దానికి యూజ్ ఉంది, ఇండస్ట్రియల్ యూజ్ ఉంది, ఇవన్నీ మనకు తెలుసు. అది ఎప్పటి నుంచో వెనకటి నుంచో ఇంటర్నేషనల్ కరెన్సీగా బంగారం యూజ్ చేస్తుర్రు. సో ఈ బిట్ కాయిన్ అనేది ఏంది, జస్ట్ ఒక సాఫ్ట్వేర్ లాంటిది. దాంట్లో అది క్రియేట్ చేసి దానికి వాళ్ళు కొన్ని లిమిటెడ్గా వదిలి వాటి మీద అందరికీ డిమాండ్ పెంచి అదేదో యూజ్ అవుతుంది, అసలు మన కంటికే కనబడంది, దాని మీద మనం ఇన్వెస్ట్ చేపిస్తున్నారు. ఇన్వెస్ట్ చేయించి దాని వాల్యూ ఒకటేసారి పెంచేశారు లాస్ట్ 5 ఇయర్స్లో. పెంచేసి దాంట్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళందరూ మొన్నటిదాకా ఎంత వెళ్ళింది, ఒక బిట్ కాయిన్ 1,20,00,000 వరకు వెళ్ళింది. ఇప్పుడు ఎంత ఉంది, 79 లక్షలు 80 లక్షలకు వచ్చేసింది. అది కూడా చాలా తగ్గిపోయింది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీ దగ్గరే ఒక 10 బిట్ కాయిన్లు ఉన్నాయి. ఒక 10 ఇయర్స్ బ్యాక్ మీరు పర్చేజ్ చేశారు జస్ట్ ఒక $10 కానీ, అంటే 1 లక్ష రూపాయల వర్త్ కూడా లేదు దానికి. అప్పుడు 10,000 ఉన్నప్పుడు మీరు 10 బిట్ కాయిన్లు కొన్నారు ఎగ్జాంపుల్గా, అప్పుడు 1,00,000 రూపాయలు పెట్టి. ఈరోజు ఒక బిట్ కాయిన్ 1 కోటి రూపాయలు అయింది. అంటే మీ వెల్త్ ఆ 10 కాయిన్స్ వల్ల 10 కోట్లు అయింది. మీరు ఇంకా దాని మీదనే ఉంచుతారా? మనం ఎవరైనా ఉంచారు కదా. అది జస్ట్ ఏదో ఆ ర్యాలీలో పెరిగింది, మిగతా స్టాక్స్ లాగానో లేకపోతే ఏదో కంపెనీ లాగానో ఇది లాంగ్ టైం ఇన్వెస్ట్మెంటో అట్లా కాదు కదా. సో ఏం చేస్తాం, మనం కూడా దాన్ని అమ్మేస్తాం. అమ్మేసిన తర్వాత ఆ డబ్బు ఏం చేస్తాం చెప్పండి, మీరైనా ఏం చేస్తారు? అది కామెంట్లో రాయండి. అంత డబ్బు వస్తే మనమైనా ఏం చేస్తాం, రియల్ ఎస్టేట్ మీదనో తర్వాత ఈ స్టాక్స్లను గోల్డ్లను సిల్వర్లను ఇన్వెస్ట్ చేస్తాం. ఇప్పుడు జరుగుతుంది కూడా అదే. మీరు చూడండి, లాస్ట్ 2 మంత్స్ బిట్ కాయిన్ ఎలా డౌన్ ఫాల్ అవుతుంది, సైమల్టేనియస్గా అదే ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు. దీన్ని ఇప్పుడు సిల్వర్ని గోల్డ్లో ఇన్వెస్ట్ చేసి వాళ్ళు సేవ్ చేసుకుంటున్నారు. అటు పోయిన మనీ అంతా ఇటు కన్వర్ట్ చేసుకొని ఇలా లాభపడుతున్నారు. ఇదంతా ఒక సైకిల్ నడుస్తూ ఉంటుంది. ఇది ఎప్పుడు ఏ మార్కెట్ పెరుగుతుంది, ఈక్విటీ మార్కెట్ మనది కూడా చూడొద్దాం, మన ఇండియన్ ఈక్విటీ మార్కెట్ కూడా చూద్దాం. కొన్ని రోజులు మిడ్ క్యాప్లు, స్మాల్ క్యాప్లు అసలు ఆ ఫండ్స్ అయినా 40% పర్ యానం, 70, 90, 110, 150% వచ్చిన ఫండ్స్ కూడా ఉన్నాయి. సెక్టోరియల్ ఫండ్స్ కూడా ఇదే విధంగా సైకిల్లో ర్యాలీ తీస్తూ ఉంటాయి. ఆ ర్యాలీ తీస్తున్నప్పుడు మనం కూడా దాంట్లో ఉండాలి, ఆ దాంట్లో మనం పార్టిసిపేట్ చేయాలి. అది అయిపోయిన తర్వాత Silver ప్రైస్ పెరిగిన తర్వాత అరే నేను తక్కువ ఉన్నప్పుడే పెడితే బాగుండు, ఇప్పుడు పెరిగిపోయింది. ఇంకో దీనే మన స్టాక్స్లో కూడా చూస్తూ ఉంటాం. స్టాక్స్లో కూడా ఎక్కువ మనం అబ్జర్వ్ చేస్తున్నాం, తక్కువ ఉన్నప్పుడు కొంటే బాగుండు, ఇప్పుడు అదంతా పెరిగింది అని అనుకుంటాం. కానీ దేంట్లో మనం ఎక్కువ రోజులు ఉండలేము. దీన్నిటికి మనకు ఒకటే సొల్యూషన్ ఏంటిదంటే MUTUAL FUNDS. MUTUAL FUNDS కూడా చాలామంది ఎవరికి వాళ్ళు ఓన్ రీసెర్చ్ చేసి తీసుకుంటారు. అది కూడా కరెక్ట్ కాదు. మీకు మంచి అడ్వైజర్ని పెట్టుకోండి. అడ్వైజర్ రోల్ ఏంటంటే ఈ ఫండ్ ఎప్పుడు సైకిల్ మారుతుంది, ఈ small to mid, mid to bit coins, bit coins to మళ్ళీ గోల్డ్, దీని నుంచి మార్కెట్ ఎలా ఎలా డైవర్ట్ అవుతుంది, ఇదంతా మీకు గైడ్ చేసే కరెక్ట్ పర్సన్ కావాలి. అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీకు మార్కెట్లో మీకు ఏ ర్యాలీ తీసుకున్నప్పుడు ప్రతి దాంట్లో మీరు ఉండి మీ వెల్త్ అన్నది చాలా తొందరగా క్రియేట్ చేసుకోవచ్చు. 10-15 ఇయర్స్లో మంచిగా మనం కూడా సెటిల్ అవ్వచ్చు, రిటైర్ కూడా అవ్వచ్చు. సో ఈ విధంగా మంచి అడ్వైజర్ కోసం మన Kk ఫైనాన్షియల్ సర్వీస్ని కాంటాక్ట్ అవ్వండి. మన ఆఫీస్ ఇక్కడ హైదరాబాద్లో ఉంటుంది. మన office address and phone number మీకు మన ఛానల్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అక్కడ కాంటాక్ట్ అయితే మీకు పూర్తి వివరాలు చెప్తారు. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.